Hi friends, welcome back to our channel. ఈరోజు మనం below and above 1 year baby food గురించి important tips and food chart share చేయబోతున్నాను. చూసేద్దాం మరి. మీ బేబీ హెల్తీగా గ్రో అవ్వడానికి హెల్తీ ఫుడ్ చాలా ఇంపార్టెంట్. బిలో 1 ఇయర్ బేబీస్కి simple, soft and easily digestible food ఇవ్వాలి. 6 మంత్స్ తర్వాత స్టార్ట్ చేయవచ్చు. అవి ఏంటంటే మ్యాష్డ్ రైస్ విత్ దాల్, రాగి పొడి, mashed banana, steamed apple mash, vegetable puree ఇలా పెట్టచ్చు. ఇందులో salt, sugar, spicy foods avoid చేయండి. న్యూ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు 3 డే రూల్ ఫాలో అవ్వాలి. ఎలర్జీ సిమ్టమ్స్ కనిపిస్తే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అబవ్ 1 ఇయర్ బేబీస్కి ఫుడ్ సాఫ్ట్గా మ్యాష్ చేసి ఇవ్వచ్చు. హెల్దీ ఆప్షన్స్ వచ్చేసరికి ఇడ్లీ, దోశ, సాఫ్ట్ చపాతీ. మిల్క్లో సాఫ్ట్ చపాతీని పెడితే ఇంకా మంచిది. Vegetable rice, egg, paneer, dal, fruits and boiled veggies. ఇక్కడ వచ్చేసరికి junk foods, excess sugar, packed foods avoid చేయండి కిడ్స్కి, బేబీస్కి. బ్యాలెన్స్డ్ డైట్లో carbs, protein, fruits and veggies include చేయండి. ఇందులో మెయిన్గా పేరెంట్స్ వచ్చేసరికి ఏం ఏం అబ్జర్వ్ చేయాలంటే, బేబీస్కి ఏమైనా ఎలర్జీ సైన్స్ ఉన్నాయా, like rashes, vomiting and loose motions చూసి ఏమైనా ఉంటే కనుక డిలే చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అందరూ హెల్తీగా, హ్యాపీగా పెరగాలని కోరుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you all.